అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న యాభై శాతం సుంకాల వల్ల జిల్లా ఆక్వా రంగం తీవ్ర సంక్షోభంలోకి నెట్టబడిందని, తక్షణమే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుగజేసుకుని ఆక్వా పరిశ్రమలు మూతపడకుండా చర్యలు తీసుకోవాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో సుమారు లక్ష యాభై వేల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుందని, సంవత్సరానికి పది లక్షల టన్నుల ఆక్వా ఉత్పత్తులు జిల్లా నుండి ఎగుమతి అవుతున్నాయని, కోనపాపపేట సముద్ర తీరంలో ఏర్పాటు చేసిన హెచరీస్ మరియు జిల్లా వ్యాప్తంగా విస్తరించి ఉన్న ఆక్వా ఫీడ్ తయారీ పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్లలో సుమారు లక్ష మంది కార్మికులు ప్రత్యక్ష ఉపాధి పొందుతున్నారని అన్నారు. ఆక్వా సాగు యంత్రాలు, మందులు అమ్మే దుకాణాల ద్వారా మరో యాభై వేల మంది పరోక్ష ఉపాధి పొందుతున్నారని, ఈ సంక్షోభం కారణంగా అనేక చిన్న యూనిట్లు మూసివేశారని, నెక్కంటి, దేవి, అవంతి, అపెక్స్ వంటి పెద్ద యూనిట్లలో ప్రొడక్షన్ ని యాభై శాతానికి పరిమితం చేసి ఆ మేరకు కార్మికులను తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పరిశ్రమల్లో కార్మిక శాఖ, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్, ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేసి ఎప్పటికప్పుడు సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేవారని, ఇప్పుడు పూర్తిగా తనిఖీలను నిషేధిస్తూ చట్టం చేయడంతో పరిశ్రమల్లో వస్తున్న మార్పులు బయటకు తెలియనివ్వడం లేదని తెలిపారు. ప్రభుత్వానికి కావలసిన విదేశీ మారక ద్రవ్యం ఈ ఆక్వా ఎగుమతుల ద్వారా వస్తుందని, ఇప్పుడు అది సుంకాల ప్రభావంతో పడిపోయిందని, లక్ష నుండి నాలుగు లక్షల వరకు నష్టాన్ని ప్రతి ఆక్వా రైతు భరించాల్సి వస్తుందని తెలిపారు. ఇంత సంక్షోభంలో ఆక్వా రంగం ఉంటే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం గాని, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పెద్దలు గాని తమకి పట్టి పట్టనట్లు వ్యవహరించడం తగదన్నారు. కోల్పోయిన అమెరికా మార్కెట్ స్థానంలో కొత్త మార్కెట్లకు ఎగుమతి అవకాశాలు కల్పించి ఆక్వా రైతులకు, పరిశ్రమ యాజమాన్యాలకు, జిల్లా కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని, జిల్లాలో ఏ ఒక్క కార్మికుణ్ణి తొలగించినా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ పత్రికా సమావేశంలో సిఐటియు జిల్లా కోశాధికారి మలకారమణ, జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, రాణి తదితరులు పాల్గొన్నారు.
ట్రంప్ అమెరికా భారతదేశం మీద విపరీతమైనటువంటి స్థాయిలో పన్నులు పెంచింది. ఇది కాకినాడ జిల్లా మీద ప్రత్యక్ష ప్రభావం చూపుతున్నది. ఆక్వా రంగం కుదేలైపోతున్నది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా ఈ విషయంలో కదలాలని కోరుతున్నాం. ప్రత్యేకించి ఈ జిల్లాలో ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టరు ఇందుకు చొరవ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. డిప్యూటీ సీఎంకి ఈ జిల్లా నుంచే ఆయన మంత్రి. అందుకని ఈ జిల్లా గురించి ఆయన ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల జరిగింది ఏంటంటే ఈ జిల్లా విపరీతంగా ప్రభావితమైంది. దీనివల్ల పెద్ద ఎత్తున కార్మికులు నష్టపోతున్నారు, పరిశ్రమల యజమానులు నష్టపోతున్నారు, రైతులు నష్టపోతున్నారు, హ్యాచరీ యజమానులు నష్టపోతూ ఉన్నారు, ప్రాసెసింగ్ యూనిట్ల యజమానులు నష్టపోతున్నారు, కార్మికులు నష్టపోతున్నారు. వీళ్ళతో పాటు ఏంటంటే ఇంకా కొన్ని షాపులు ఉన్నాయి. ఈ షాపులు యజమానులు చిన్న చితక ఇలాంటి పరోక్ష యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నష్టపోతూ ఉన్నారు. అందుకని ఇంతమంది నష్టపోతున్నందుకు గాను దీన్ని దృష్టిలో పెట్టుకుని డిప్యూటీ సీఎం గారు తక్షణమే కదలాలని చెప్పి కోరుతున్నాను. ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఏంటంటే ఏడుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, అందులోంచే ఒక మినిస్టరు, ఒక ఎంపీ, అంటే ఇంతమంది పది మంది ఉన్నారు. ఈ పది మంది కూడా ఏంటంటే ఇరవై ఒక్క లక్షల రూపాయలు వేతనంగా తీసుకుంటున్నారు నెలకి. ఇరవై ఒక్క లక్షల రూపాయలు వేతనంగా తీసుకుని వీళ్ళు చేసేది చేసి పెట్టేది ఏమిటి? ఈ ఒక్క రంగంలో ఈ రోజున జిల్లాలో లక్ష మంది ఆధారపడి ఉన్నారు. కొన్ని చోట్ల ఏంటంటే ఉద్యోగుల సంఖ్య తగ్గించేశారు. దీన్ని అవకాశంగా తీసుకుని కొందరు యజమానులు ఏం చేస్తున్నారంటే ఉన్న వర్కర్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పని గంటలు పెంచారు. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందుకని మేము మా డిమాండ్ ఏంటంటే ఒకటి వర్కర్స్ ప్రయోజనాలు, రెండోది సంస్థల యజమానులు వాళ్ళు ప్రయోజనాలు, రైతులు, హ్యాచరీస్, ఇవన్నీ ప్రయోజనాల్ని కాపాడాలని చెప్పి కోరుతున్నాం.
కాకినాడ జిల్లాలో ఆక్వా రంగం మీద సీడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, అలాగే ఫుడ్ తయారీ యూనిట్లు, ప్రాసెసింగ్ అంటే ఒకసారి రొయ్య తయారైన తర్వాత దాన్ని ఎక్స్పోర్ట్ చేసేటువంటి ప్రాసెసింగ్ యూనిట్లు, రొయ్యల చెరువులు, నాలుగు రకాల విభాగాలు ఈ కాకినాడ జిల్లాలో ఆక్వా రంగంలో పెద్ద ఎత్తున పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమెరికా ట్రంప్ యాభై శాతం అదనంగా సుంకాలు పెంచడం వల్ల ఈ రంగం మీద పనిచేసేటువంటి కార్మికులకు కానీ యాజమాన్యాలకు కానీ ఆ దాని ఆధారంగా పనిచేసేటువంటి పరోక్ష ఉపాధి పోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది కాకినాడ జిల్లాలో. మొత్తంగా చూసుకున్నప్పుడు మెట్ట ప్రాంతం అటు జగ్గంపేట నుంచి తుని వరకు ఉన్నటువంటి ప్రాసెసింగ్ యూనిట్లలో చాలామంది కార్మికుల్ని తగ్గించేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఈ ఈ సందర్భంగా. అయితే కాకినాడ జిల్లా నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి దాంట్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే అమెరికాకి వెళ్తుంది. కానీ దీని ప్రభావం ఎలా కనబడుతుందంటే కార్మికుల తొలగింపుల్లో కనబడుతుంది. ఎపెక్స్ కాకినాడ సామర్లకోట మండలంలో ఉన్నటువంటి ఎపెక్స్లో అయితే మిషనరీ మీద పనిచేసేటువంటి వర్కర్లని సగం మందిని తొలగించారు. డిప్యూటీ సీఎం గారు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని మీద ఆధారపడి లక్ష మంది సుమారు ఉపాధి పొందుతున్నటువంటి రంగం ఒక్క కాకినాడ జిల్లాలోనే. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి ఉపాధి కల్పించే రంగం వ్యవసాయం తర్వాత. కాబట్టి ఆ మేరకు జాగ్రత్తలు తీసుకుని ఎవరికీ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.